ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క Lent డేస్ ప్రారంభ దినమైనటువంటి భస్మ బుధవారపు ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరొకసారి ఈ విధంగా భస్మ బుధవారంలో పాల్గొనడానికి దేవుడిచ్చినటువంటి చక్కటి సదవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ యొక్క Lent డేస్ లేకపోతే నలభై దినాల శ్రమకాలాలు లేకపోతే సిలువ ధ్యానాలు ఏవైనా అనుకోవచ్చు. దీనిని మరొకసారి మన జీవితంలోనికి దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎంతోమంది గతంలో ఈ Lent డేస్లో ఉన్నవారు, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నవారు రెండు వేల ఇరవై ఐదులో లేకపోవచ్చు కొంతమంది. కానీ ఈరోజు మనం ఉన్నాము అంటే దేవుని యొక్క ప్రణాళికలో మనం ఉన్నాం. ఈరోజు ఆయన సన్నిధిలో మీరు ఉన్నారు అంటే దేవుని యొక్క ప్రణాళికలో మీరున్నారు. సంఘములో చాలామంది ఉంటారు, కానీ అందరూ అన్ని వేళలా అన్ని కూడికల్లో ఉండరు. కానీ ఎవరైతే ఆయన సన్నిధిలో ఉన్నారో, ఆయన కూడికలో ఉన్నారో వారు దేవుని ప్రణాళికలో ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రారంభ Lent డేస్లో నేను చెప్పేటువంటి కొన్ని మాటలు జాగ్రత్తగా ఆలకించండి. దీనిని ఏదో సంవత్సరం సంవత్సరం వచ్చేటువంటి ఒక ఆచారంగా, ఒక పద్ధతిగా మన బాప్టిస్ట్ సంఘాల్లో ఖచ్చితంగా అనుసరించేటువంటి ఒక విధానంగా ఈ శ్రమకాల కూడికలను మనం తీసుకొనకూడదు. ఇది ఒక ఆచారంగానో ఒక పద్ధతిగానో మనము పెట్టుకుంటే దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. చాలామంది ఈ విషయాన్ని బట్టి కొంచెం కాంట్రవర్సీ చేస్తూ ఉంటారు బయట కొన్ని డినామినేషన్స్. వీళ్ళు నలభై దినాలు చేస్తారు, నలభై దినాలు భక్తే ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే నలభై దినాల తర్వాత భక్తి ఉండదని కాదు, కానీ నేను దానికి ఈ విధమైనటువంటి సమాధానం చెప్తాను. ఏంటంటే మిగతా రోజులు మిగతా రోజులన్నీ ఆదివారం శుక్రవారం కూడుకుంటాం. మధ్యలో ఎవరైనా గృహ కూడుకు పెట్టుకుంటే కూడుకుంటాం, లేకపోతే ఎవరైనా పుట్టినరోజు అయితే కూడుకుంటాం, ఎవరైనా పెళ్లి రోజు అయితే, లేకపోతే ఏదైనా జ్ఞాపకార్థ కూడికైతే అది అప్పుడప్పుడు జరుగుతాయి. రెగ్యులర్గా ఆదివారం శుక్రవారం పాల్గొంటాం, మధ్యలో వారంలో గ్యాప్ వస్తుంది. కానీ ఈ యొక్క Lent డేస్ వలన ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడిపేటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు వాక్యాన్ని వినేటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకిస్తాడు.
ప్రతిరోజు దేవుని సన్నిధిలో కళ్ళు మూసి ప్రార్థనలో ఏకీభవించడానికి. ఒకవేళ ప్రార్థన ఎవరైనా చేయొచ్చు, మైక్ పట్టుకుని చేసేవారు చేస్తారు, కానీ ఏకీభవించిన నీవు నేను కూడా ఆ నలభై దినాలు ప్రార్థనలో ఏకీభవించినప్పుడు ఆ దీవెన ఆశీర్వాదం మనం పొందుకునే వారముగా ఉంటాం. దేవునికి స్తోత్రం. అసలు ఆదివారం ఆరాధనలో గడపడమే గొప్ప ధన్యత, శుక్రవారం గడపడమే గొప్ప ధన్యత. కానీ క్రమంగా గడిపేటువంటి అవస ఈ యొక్క సమయం వచ్చినప్పుడు గడపడం అనేది చాలా ధన్యకరమైన విషయం. అందుకే కీర్తనకారులు అంటారు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి ఆయన సన్నిధిలో కూడి ఉన్న మీరందరూ కూడా ధన్యులు. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఆ విషయంలో ఏ విధమైనటువంటి సందేహపడొద్దు. దేవుని సన్నిధిలో సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎందరైతే ఆసక్తితో ఆయన సన్నిధికి వస్తారో ఖచ్చితంగా వారు ఆయన వారిని దీవించే పంపుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ Lent డేస్ అనేది ఏంటంటే ఈ నలభై దినాలు మనల్ని మనం రెన్యూ చేసుకోవడానికి, మనల్ని మనం నూతన పరుచుకోవడానికి, దేవునిలో, ఆత్మీయతలో, ప్రార్థనలో, దేవునితో సహవాసములో మనము నూతన పరచబడ్డానికి, ఆత్మీయంగా అభివృద్ధి చెందడానికి, ఆత్మీయంగా దీవించబడ్డానికి దేవుడు మనకిచ్చినటువంటి చక్కటి సమయం ఇది. దేవునికి స్తోత్రం. అది మీరు మీ వయసును బట్టి, మీ ఆరోగ్య స్థితిగతులను బట్టి ఒక పూట ఉపవాసం ఉండగలిగితే మంచిది, లేకపోయినా మంచిది. ఎందుకంటే మనం ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలు వినడం ముఖ్యం. ఉపవాసం ఉండాలి, ఖచ్చితంగా నలభై దినాలు తినకుండా ఉండాలనేది అసలు ఎక్కడా కూడా లేదు. అది మన యొక్క విధానం, మన యొక్క ఇష్టాన్ని బట్టి అది ఉంటుంది కనుక దానిని కూడా మీరు జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ సందర్భంలో ఇంకొక మాట నేను చెప్తాను ఏంటంటే, ఈ నలభై దినాల ప్రారంభ దినంలో ఉన్నటువంటి మనం ఒక కట్టడ, లేకపోతే ఒక నియమము, లేకపోతే ఒక మొక్కుబడి ఏ విధంగా మీరు చేసుకోగలిగితే, ఇదిగో ప్రభువా, ఈ నా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ నలభై దినాలు ప్రతిరోజు నీ సన్నిధికి వస్తాను, ఏడున్నర నుండి ఎనిమిదిన్నర వరకు నీ సన్నిధిలో గడుపుతాను, నా ఇంటిలో ఈ సమస్య ఉంది, నా ఇంటిలో ఈ ఇబ్బంది ఉంది, నా కుటుంబంలో ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ అవసరతలు ఉన్నాయి, ఈ పరిస్థితులు ఉన్నాయి అని వీటిని నీవు నీవు తీర్చు ప్రభువా అని దేవుని ఎదుట ఒక మొక్కుబడి చేసుకుని విశ్వాసముతో నమ్మకముతో క్రమంగా నువ్వు ఆయన సన్నిధికి రాగలిగితే ఖచ్చితంగా ఈ నలభై దినాల తర్వాత ఒక గొప్ప అద్భుతాన్ని దేవుడు మీ కుటుంబంలో చేయడం మీరు చూడగలుగుతారు. మీ ఆత్మీయ జీవితంలో దేవుడు చేయడం మీరు చూడగలుగుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నేను చెప్పేటువంటి ఒక మాట ఏంటంటే, ఈ నలభై దినాలు క్రమంగా దేవుని సన్నిధికి వచ్చి, నలభై దినాలు క్రమంగా దేవుని మాటలు విని, నలభై దినాలు క్రమంగా ఆయన ప్రార్థనలో ఏకీభవిస్తే నిజంగా మీరు ఆత్మీయంగా చాలా దీవించబడతారు, ఆత్మీయంగా నిజంగా వర్ధిల్లుతారు. ఎందుకంటే కూడి వస్తున్న మీకే కాదు, బోధిస్తున్న నేను అనేక విధాలుగా దీవించబడతా ఉన్నాను. భౌతికంగా ఇవి కనబడకపోవచ్చు, కానీ ఆత్మీయంగా నేను చాలా దీవించబడతాను. ఎందుకంటే వీటిని కోరుకుంటాను, ఈ నలభై దినాలు ఎప్పుడు వస్తాయని. ఎందుకంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చెప్పాలనేటువంటి ఆశ, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు అది చాలా సంతృప్తినిస్తుంది. మనలో లోపల ఉన్నటువంటి ఆ అపవిత్రతను, దేవునికి దూరంగా ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ కూడా అది తీసివేసి ఈ నలభై దినాలు ఏం చేస్తుంటే దేవునికి మరీ సమీపంగా, మరీ దగ్గరగా, దేవునితో చక్కటి సహవాసాన్ని కనుగొ కలిసి ఉండేటువంటి అవకాశాన్ని ఈ శ్రమ దినాలు మనకి అనుగ్రహిస్తాయి ప్రియ దేవుని బిడ్డలారు. కనుక మీరు కూడా ఈ విధమైనటువంటి చక్కటి ఆలోచనతో, ఒక గంటన్నర అంటే అది పెద్ద సమయం కాదు. ఇలా ఒక నాలుగు పాటలు పాడినప్పటికి అరగంట అయిపోతుంది, ముగ్గురు పా ముగ్గురు ప్రార్థన చేసినప్పుడు పావు గంట అయిపోతుంది, ఒక అరగంట వాక్యం అయినప్పటికీ కరెక్ట్గా ఎనిమిది ఇరవై అయిపోతుంది. చివరి ప్రార్థనతో ముగించుకుంటాం, టక్మని అయిపోద్ది. ప్రతిరోజు కూడా క్రమంగా రండి, క్రమంగా రండి, దేవుని దీవెనలు పొందండి. ఒకవేళ ఈ ఈ రోజు వరకు, గతంలో చాలా సంవత్సరాలు మన యొక్క శ్రమకాల కూడికలు జరిగాయి, అప్పుడప్పుడు వచ్చావేమో, పది రోజులు వచ్చావేమో, ఇరవై రోజులు వచ్చావేమో, మధ్య మధ్యలో మానేస్తా వచ్చావేమో. కానీ ఈ సంవత్సరం ఒక నిర్ణయం తీసుకో, ఖచ్చితంగా దేవుడు నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితిని మార్చేటువంటి శక్తి దేవుని సన్నిధిలో ఉన్నది. కనుక ఆ విధమైనటువంటి ఒక చక్కటి ఆలోచనతో మనము దేవుని సన్నిధిలో గడపాలని ప్రేమతో మనం చేస్తా ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. మీరు ఈ Lent డేస్ స్టేటస్లు ఎక్కడ చూసినా మనకి మూడు పదాలు కనబడతాయి. చెప్పండి, మూడు పదాలు. బసం బుధవారం, ఈరోజు బసం బుధవారం అది కాదు, సిలువు పక్కన సీజన్ ఆఫ్ Lent అని చెప్పి పక్కన రాస్తారు. ఏముంటాయి? ప్రేయర్, ఫాస్టింగ్ అండ్ గివింగ్ అని ఉంటుంది. ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఇవ్వడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనందరి కొరకు ప్రార్థించాడు, మనందరి కొరకు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ Lent డేస్లో ప్రాముఖ్యంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఆయన యొక్క సిలువ యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ Lent డేస్ అనేటువంటి మాట ఏ విధంగా వచ్చింది, దాని అర్థం ఏంటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, Lent అనేటువంటి పదం గ్రీక్ లాంగ్వేజ్ నుండి లెంగ్టాన్ అనేటువంటి పదం నుండి వచ్చింది. Lent అనేది ఇంగ్లీషు, లెంగ్టాన్ అనేది గ్రీక్ పదము. దానిలో నుంచి వచ్చినప్పుడు దాని అర్థం ఏంటంటే చీల్చుట లేక చిగుర్చుట అని అర్థం. చీల్చుట లేక చిగుర్చుట అని అర్థం. చీల్చుట చిగుర్చుట అనేది ఎక్కడంటే ఒక విత్తనాన్ని భూమిలో పాతిపెట్టినప్పుడు అది భూమి పైన ఉన్నటువంటి మట్టి పొరని చీల్చుకొని పైకి మొలకెత్తేటువంటి సాదృశ్యం. చిగుర్చుట అంటే మోడుగా ఉన్నటువంటి ఎండిపోయినటువంటి కొమ్మ మగల మరలా ఈ సమయంలో, ఇది వసంతకాలం, ఈ సమయంలో అవి ఏం ఏం చేస్తూ ఉంటాయి? ఎండిపోయిన ఆకులన్నీ రాలిపోయి ఆ యొక్క మొద్దు ఏమవుతుంది? చిగురుస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ Lent డేస్లో మనం ఏమవ్వాలి అంటే దేవునిలో నూతనంగా మనం బలపరచబడి నూతనంగా ఆత్మీయంగా చిగురించాలి, ఆత్మీయంగా పచ్చగా మరలా ఎదగాలి. ఎండిపోయినటువంటి పాత జీవితాన్ని, పాప జీవితాన్ని, దేవునికి ఆయాసకరమైన అన్నింటినీ కూడా విదిలించేసుకొని నూతనంగా ఈ నలభై దినాల్లో దేవునితో అంటుకట్టబడి దేవునితో నీవు చక్కటి సహవాసం కలిగి ఆత్మీయమైనటువంటి బంధంలో నువ్వేమవ్వాలి అంటే చిగురించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ నలభై దినాలు నీవు నీకు దేవునికి మధ్య సంబంధం ఎలా ఉండాలంటే దగ్గరగా అంబుజా సిమెంట్ లాగా కలిసిపోవాలి. దేవునితో సహవాసం నీకు చాలా దగ్గరగా అయిపోవాలి ఈ నలభై దినాల్లో. అంత దగ్గరగా ప్రతిరోజు ప్రార్థిస్తూ, ప్రతిరోజు దేవుని మాటలు వింటూ ఆయన సన్నిధిలో నీవు నేను కూడా గడపాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వరకు మన బ్రతుకులు ఏ రీతిగా ఉన్నాయో, కానీ ఈ Lent డేస్లో దేవుడు మనకిస్తున్న పిలుపు చూడండి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రారంభ దినములో దేవుడు మనకిస్తున్నటువంటి పిలుపు ఏంటంటే, ఇప్పుడైనను మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. దేవునికి నీకు మధ్య చాలా గ్యాప్ వచ్చింది.
ఆత్మీయతకు నీకు మధ్య చాలా దూరం ఏర్పడింది. ప్రార్థనకి నీకు మధ్య చాలా దూరం ఏర్పడింది. వాక్యానికి నీకు మధ్య చాలా దూరం ఏర్పడింది. కనుక దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, సహోదరుడు, సహోదరి, ఈ రాత్రి ఆయన సన్నిధిలో ఉన్న నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనా, ఈ రోజైనా, ఈ సీజన్లో అయినా మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, తిరిగి నా యొద్దకు రండి. మీ వస్త్రాలను కాదు, ఏం చింపుకోవాలంట? మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. ఒకవేళ ఈ రోజు వరకు నువ్వు లోకం తట్టు తిరిగావేమో, ఈరోజు వరకు నీవు ధనం తట్టు తిరిగావేమో, ఆస్తుల తట్టు తిరిగావేమో, అంతస్తుల తట్టు తిరిగావేమో, మనుషుల తట్టు తిరిగావేమో, నాయకుల తట్టు తిరిగావేమో, ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే నీవు ఆయన తట్టు తిరుగు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని తట్టు నీవు తిరిగినప్పుడు, దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు, దేవుని యొద్దకు నువ్వు వచ్చినప్పుడు, ఆయన చెయ్యనుద్దేశించిన కీడును చెయ్యక. ఎందుకు కీడు చేస్తాడు ఆయన? ఎందుకు కీడు చేయాలనుకున్నాడు? ఎందుకు మన మీదకి శాపాన్ని పంపించాలనుకున్నాడు అంటే ఆయనకు దూరం అయిపోయాము, ఆయనకు దూరం అయిపోయాము, ఆయనతో సహవాసం లేదు, ఆయనతో సాంగత్యం లేదు, ఆయన మాట వినట్లేదు, ఆయన వాక్యాన్ని చదవట్లేదు, ఆయన సన్నిధికి దూరం అయిపోయి ఉన్నాం. దూరం అయిపోయిన మనల్ని, ఆయన మాటలు విననటువంటి మనల్ని, ప్రార్థన చేయనటువంటి మనల్ని ఆయన అనుకున్నాడు, నేను ఇంక వీళ్ళకి కీడు చేయాలి, వీళ్ళ మీదకి నా ఉగ్రత రప్పించాలి, నా శాపాన్ని వారి మీదకి పంపించాలి అని ఆయన అనుకున్నాడు. అయితే అదే సమయంలో ఒక మాట ఇస్తున్నాడు ఏంటంటే, ఇప్పుడైనా, ఈరోజైనా, ఈ సంవత్సరంలో అయినా మీరు ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడుచుచు, ప్రభువా తప్పైపోయింది నాయన, ఇన్ని రోజులు సరిగ్గా నీ మందిరంలో గడపలేకపోయాను, ప్రార్థన చేయలేకపోయాను, వాక్యాన్ని చదవలేకపోయాను, ప్రభువా తప్పైపోయింది అని కన్నీళ్లు విడుస్తూ దుఃఖించుచు మనఃపూర్వకముగా మనఃపూర్వకముగా హృదయపూర్వకముగా దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మనం గడిపితే, దేవుని తట్టు మనం తిరిగితే, ఆయన అంటున్నాడు, ఎటువంటి వాడంట? కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడైనటువంటి దేవుడు ఏమంటాడంటే, నేను చెయ్యాలనుకున్న కీడు చేయను. దేవునికి స్తోత్రం. కీడు చేద్దాం అనుకున్నాను, ఎన్ని రోజుల నుంచి రావట్లేదు నా సన్నిధికి, ఎన్ని రోజుల నుంచి ప్రార్థించట్లేదు, ఎన్ని రోజులైంది వాక్యాన్ని చదివి అని కోప్పడదాం అనుకున్నాను, నా ఉగ్రతను పంపిద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నా కుమార్తె నా దగ్గరకు వచ్చింది, నా కుమారుడు నా సన్నిధికి వచ్చాడు, నా బిడ్డలు నా తట్టు తిరిగారు అని ఆయన సంతోషపడి అప్పటి వరకు ఆ రోజు వరకు ఆయనకు ఆయాసాన్ని తెప్పించిన, దుఃఖాన్ని తెప్పించిన, బాధ కలిగించిన మనల్ని చూసి ఎప్పుడైతే ఆయన దగ్గరికి వచ్చామో ఆ కోపం అంతటిని కూడా విడిచిపెట్టేసి ఆయన ప్రేమను మన మీద కుమ్మరిస్తాడంట. హల్లెలూయా. కరుణను చూపిస్తాడంట, దయను చూపిస్తాడంట, శాంతంగా మనం మన ఎడల గొప్ప కార్యాలు చేస్తాడంట. ఆయన ఏమని చెప్తున్నాడు అంటే, నా నా యొద్దకు రండి, ఇప్పుడైనా నా కుమారుడా, నా కుమార్తె, నీ కుటుంబంలో నీ జీవితంలో ఆ గొప్ప కార్యాలు ఎందుకు జరగట్లేదు, నా దీవెనలు ఎందుకు పొందుకోలేకపోతున్నావు అంటే నాకు దూరం అయిపోయావు, నాకు దూరం అయిపోయావు. కనుక ఇప్పుడైనా ఇప్పుడైనా మీరు కన్నీరు విడుస్తూ దుఃఖించుచు హృదయపూర్వకముగా నా యొద్దకు రండి, నా తట్టు తిరగండి అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నిజమే, మనం చాలాసార్లు మన క్రియలను బట్టి దేవునికి బాధ పెట్టాము, దేవునికి ఆయాసాన్ని కలిగించాం. నేనేం చేశానంటే, నేనేమన్నా దేవుని తిట్టానా? నేనేమన్నా దేవుని లేనిపోని మాటలన్నానా? అంటే దేవునికి కోపం రావడానికి, దేవుడు మన మీద ఆయాసపడ్డానికి ఏం కారణం అంటే మనం ఆయనతో మాట్లాడకపోవడమే, మనం ఆయన మాట వినకపోవడమే. ఆయన మాట వినకపోవడం అంటే ఆయన వాక్యాన్ని చదవకపోవడం, ఆయనతో మాట్లాడకపోవడం అంటే ప్రార్థన చేయకపోవడం. ప్రార్థన చేయకపోవడం వల్ల దేవునితో మాట్లాడట్లేదు, మాట్లాడకపోవడం వల్ల ఇద్దరికి మధ్య దూరం ఏర్పడింది. ఆయన మాట వినట్లేదంటే బైబిల్ చదవట్లేదు, బైబిల్ చదవట్లేదు కాబట్టి ఆయన మాట నీకు వినబడట్లేదు, కనుక మీ ఇద్దరికి మధ్య దూరం పెరిగింది. కనుక ఆ దూరం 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 లోకాశలు మన మధ్యలో, దేవునికి నీకు మధ్యలో లోకానుసారమైన వచ్చి ఏలుబడి చేసి దేవునికి నిన్ను ఇంకా దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కనుక ఆయన అంటున్నాడు, ఇప్పుడైనా ఇప్పుడైనా కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా, ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనస్ఫూర్తిగా ఎప్పుడైతే ఈ స్వభావం, ఈ మనఃపూర్వకం అంటే ఇష్టంగా, ఇప్పుడు ఏదైనా ఒక పని చేయగా కష్టమైనా చేసేస్తున్నాం అనుకోండి, ఎప్పుడు చేయగలుగుతా, ఎప్పుడు చేస్తాం కష్టమైన పని కూడా? మనకి బాగా నచ్చినప్పుడు. మనకి నచ్చిన పని అనుకోండి, అది ఎంత కష్టమైనా చేసేస్తాం. ఇప్పుడు అంటే ఉదాహరణకి నాకు బైక్ నడపడం ఇష్టం. వందల కిలోమీటర్లు మా పాస్టర్ అమ్మగారు, మా అమ్మ నాన్నలు అందరూ కూడా వద్దు వద్దు ట్రైన్కి రా లేకపోతే బస్సుకు రా అని చెప్తారు. కానీ నేనేమో బైక్ బండి మీద వెళ్ళిపోతుంది, నాకు ఇష్టం. కానీ కష్టమే, ఒక పక్క రెండు వందల కిలోమీటర్లు, ఇంకో పక్క రెండు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్లు కష్టమే. కానీ ఇష్టం కాబట్టి ఏం చేయగలుగుతున్నాను, మా ఊరు వెళ్ళిపోతున్నాను బండి మీద, మరలా వచ్చేస్తున్నాను. అదేవిధంగా ఈ హృదయపూర్వకంగా అనేది ఏంటంటే ఇష్టం, మనకి ఇష్టం కలగాలి. దేని మీద? దేవుని మీద. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం మీద, దేవుని సన్నిధి మీద, ప్రార్థన మీద మనకి ఇష్టం కలిగినప్పుడు ఆ ఇష్టం మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే దేవుని సన్నిధికి నడిపిస్తుంది. మన లోపల ఆ ఇష్టం లేనంత వరకు ఎంత కష్టపడినా లేకపోతే ఎంతమంది మనల్ని బలవంతం చేసినా కూడా మనం రాలేం దేవుని సన్నిధికి. కారణం ఏంటంటే ఆ ఇష్టం ఇక్కడ ఉండాలి. అదే మనఃపూర్వకముగా అంటే హృదయాంతరంగములో నుండి రావాలి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. ఈ హృదయంలో దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని మాటలు వినాలి అనే హృదయం ఉంటే ఆ నేను వస్తానంటది. లేకపోతే నాకు వేరే పని ఉంది, లేకపోతే అది బాగాలేదు ఇది బాగాలేదు అని సాకులు చెప్పి ఈ హృదయం ఏం చేస్తుంది? ఇంటి దగ్గరే ఉంచేస్తుంది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఈ సంవత్సరం ఈ సీజన్లో నీ కుటుంబం దీవించబడాలి, నువ్వు దీవించబడాలి, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే హృదయపూర్వకముగా ఆయన యొద్దకు రావాలి. నా దగ్గరికి కాదు, పాస్టర్ గారి దగ్గర ఏమి లేదు. కానీ పాస్టర్ గారిని నడిపిస్తున్నటువంటి, పాస్టర్ గారిని ఈ స్థలంలో ఉంచినటువంటి, ఈ స్థలాన్ని ఏర్పరచుకున్నటువంటి ఆ దేవాతి దేవుని సముఖములోనికి మనం వచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో అడుగుపెట్టినప్పుడు, ఆయన సన్నిధిలో మెండైన దీవెనలు ఆశీర్వాదాలు సమృద్ధిగా ఉన్నాయి కనుక ఈ స్థలములందు అడుగుపెట్టి వారందరూ కూడా దీవించబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన దగ్గరికి రావాలి, ఆయన తట్టు తిరగాలి. ఇంకా మాకు మన ముఖాలు లోక వైపు తిరగకూడదు, వ్యసనాల వైపు తిరగకూడదు, పాపం వైపు తిరగకూడదు, మనుషుల వైపు తిరగకూడదు, ధనం వైపు తిరగకూడదు, దేవుని వైపు తిరగాలి. అలా దేవుని వైపు తిరిగినప్పుడు మనము దీవించబడతాం.
ఈ ఆత్మీయ జీవితంలో మనము చిగురించాలి, మన ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలి అంటే దేవునితో అంటుకట్టబడాలి. ఈ ప్రారంభ దినం మొదలుకొని మనం క్రమంగా దేవుని వాక్యము చేత బలపరచబడుతూ ఉన్నప్పుడు, దేవుడు తన వాక్యములో నుండి మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఈ నలభై దినాలు మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి. ఆ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు దేవునికి ఆయాసకరమైంది, దేవునికి ఇష్టం లేనిది, దేవునికి ఇష్టం లేనటువంటి స్వభావము, లక్షణము, మాటలు, ఆలోచనలు ఏమైనా మనలో ఉంటే వాటిని తీసివేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ యొక్క నలభై దినాల్లో మనల్ని మనం సరిచేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఆత్మీయంగా ఆత్మీయతలో సంపూర్ణతలోనికి, పరిపూర్ణతలోనికి, దేవునికి దగ్గరగా అయ్యేటువంటి ఆత్మీయతను మనము సంపాదించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే ఇదే స్థితిలో ఉండిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మహిమలో నుండి అధికమైన మహిమలోనికి మనం నడిపించబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. గనుక మనం ఎప్పుడైతే క్రమంగా ఆయనతో సహవాసం చేస్తామో, ఆయన వాక్యాన్ని వింటామో, అప్పుడు మనం ఆత్మీయంగా బలపరచబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటాం. దేవుడు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ నలభై దినాలు క్రమంగా నీవు వచ్చినట్లయితే, ఈ నలభై దినాల్లో ఏదో ఒక రోజున, ఏదో ఒక సమయాన, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక లేఖనము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, నీ కుటుంబంతో మాట్లాడతాడు, నీ పరిస్థితిని గురించి మాట్లాడతాడు. వాటిని నీవు తీసివేసుకోగలిగితే, వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకోగలిగితే, వాక్యాన్ని అనుసరించి నడుచుకోగలిగితే ఖచ్చితంగా ఈ Lent సీజను నీకు దీవెనకరంగా మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఈ సీజన్ నీకు ఆశీర్వాదకరంగా మార్చ మార్చబడబోతా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆశీర్వదించేటువంటి ఆ గొప్ప దేవుని సముఖములో ప్రతిదినము నీవు గడుపుతా ఉన్నావు గనుక ఆ మెండైన దీవెనలో ఆయన సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు. గనుక ఈ ప్రారంభ దినం మొదలు మాత్రమే కాక ప్రతిదినము కూడా మీరు క్రమం తప్పకుండా ఈ యొక్క Lent సీజన్లో రండి, ప్రతి పా ప్రతి కూడికలో పాల్గొనండి. ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక ఈ ప్రారంభ దినంలో ఈ చిన్న వర్తమానాన్ని నేను చెప్పి నా మాటలు ముగింపులోకి తీసుకొస్తున్నాను. దేవుడు ఈ సీజన్లో మనల్ని ఎండిపోయినటువంటి ఆ పాత రోత పాప జీవితాన్ని విడిచిపెట్టేసి రాల్చేసుకుని నూతనమైన చిగురు, లెంటన్ అంటే చిగుర్చుట, చీల్చుట అని చెప్పాను కదా. మనము నూతనంగా ఆత్మీయతలో చిగురించబడాలని, నూతనంగా ఎదగాలని, నూతనంగా బలపరచబడాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. గనుక మనము కూడా అదే ఆసక్తితో దేవుని సన్నిధికి వద్దాం, క్రమంగా దేవుని సన్నిధిలో గడుపుదాం. ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, మన కుటుంబాలని ఖచ్చితంగా దీవిస్తాడు, మన పిల్లలను దీవిస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు. ఎందుకంటే అంత గొప్ప శక్తి దేవుని సన్నిధిలో ఉంది. దేవుని సన్నిధిలో ప్రార్థించే ఆ ప్రార్థనల్లో ఉన్నాయి కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నిర్లక్ష్యం చేయొద్దు. ఖచ్చితంగా ఈ నలభై దినాల ప్రార్థన, ఈ నలభై దినాల వాక్యము, ఈ నలభై దినాల సహవాసం మన క్రైస్తవ భక్తి జీవితంలో దీవెనకరంగా దేవుని ఎదుట నిలబెట్టడానికి మనకి సహాయపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నలభై దినాలు సిద్ధపాటు దినాలుగా, దిద్దుబాటు దినాలుగా, సరిచేసుకునే దినాలుగా, ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందేటువంటి దినాలుగా మనం ఎంచుదాం. అంతేగాని శ్రమకాలాలు అని ఒక పద్ధతి ఆచారంగా దీన్ని పిలుచుకోవద్దు. కానీ దేవునిలో బలపడ్డానికి, దేవునిలో ఎదగడానికి, దేవునితో అంటుకట్టబడ్డానికి, దేవునికి దగ్గరగా జీవించడానికి దేవుడు ఈ సంవత్సరంలో మనకిచ్చిన మన మరి యొక్క మహోన్నతమైనటువంటి సదావకాశంగా మనం గమనిస్తూ తీసుకుంటూ దేవుని సన్నిధికి వద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. విన్న.